భారతదేశానికి స్వాతంత్రం సాధించడంలో కాంగ్రెస్ పార్టీ అవిరళ కృషి చేసిందని సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి బాలేపల్లి మురళీధర్ పేర్కొన్నారు. స్థానిక కృష్ణానగర్ సిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జాతీయ పతాకాన్ని అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఎగురవేసి వందన సమర్పణ చేశారు. పిల్లలకు చాక్లెట్లు, స్వీట్లు, పెన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మురళీధర్ మాట్లాడుతూ ఎందరో త్యాగదనుల త్యాగాల ఫలితంగా మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామన్నారు. మతాలు, వర్గాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ముందుకు నడిపిందన్నారు. అయితే నేటి పాలకులు దేశాన్ని మతాలుగా, కులాలుగా, వర్గాలుగా విభజించి పాలిస్తున్నారని మండిపడ్డారు.
విజయలక్ష్మి గారికి, శారద గారికి, లీలావతి గారికి అందరికీ, అలాగే ఇక్కడికి వచ్చేటటువంటి మన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన భారతదేశానికి నిజమైన రక్షణ ఇచ్చే పార్టీ ఏదంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి మిగతా పార్టీలన్నీ చూసుకున్నట్లయితే అవి ఒక మతానికో, ఒక కులానికో, ఒక వర్గానికో సంబంధించిన పార్టీలే తప్ప మరి అందరినీ కలుపుకెళ్ళి పార్టీలు ఏమీ లేవు. ఈవేళ బీజేపీ పార్టీ మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ని కానీ క్రైస్తవులు కానీ ఎలా బదిలీ పంపించేయాలి అని ఆలోచన చేస్తున్నారు. వాళ్ళు అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేసి మరి హిందూ రాజ్యాంగం అని చెప్పి కొత్తగా రాజ్యాంగం ఏర్పాటు చేయాలని పరిస్థితి ఉంది. అలాగని ఏర్పాటు చేసినట్లయితే మరి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు, మన ముస్లింలు కానీ అలాగే క్రైస్తవులు కానీ బయట దేశాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు డెఫినెట్గా. ఎందుకంటే నరేంద్ర మోడీ మూడు సార్లు ప్రధానమంత్రి చేసి అందరికీ మౌలి వేసి జిమ్మిక్కులు చూపించాడు తప్ప భారతదేశానికి చేసింది ఏమీ లేదు. ఈ భారతదేశాన్ని ఇద్దరు వ్యక్తులు అమ్ముతుంటే ఇద్దరు వ్యక్తులు కొంటున్నారు.
వాళ్ళు ఆ నలుగురు కూడా గుజరాత్కి సంబంధించిన వాళ్ళే. అమ్మే వాళ్ళు ఎవరంటే నరేంద్ర మోడీ, అమిత్ షా. కొనే వాళ్ళు ఎవరంటే ముఖేష్ అంబానీ, అలాగే ఆదాని. నలుగురు కూడా గుజరాత్కి సంబంధించిన వాళ్ళే అమ్ముకుంటారు, వీళ్ళు వాళ్ళు కొనుక్కుంటారు. కొన్నాళ్ళకి మిగతా రాష్ట్రాలన్నీ దివాలా తీసేసి ఎందుకు పనికిరాని పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా, మనందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బ్రతికించి కాపాడి అధికారంలోకి తీసుకొచ్చినట్లయితేనే భారతదేశంలో అందరికీ కూడా మనుగడ ఉంటుంది. లేకపోతే కొన్నాళ్ళకి భారతదేశంలో మనుగడ ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి సపోర్ట్ చేయవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాం. జై కాంగ్రెస్, చెప్పండి, జై కాంగ్రెస్.
స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాల సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఈనాడు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నగర కాంగ్రెస్ కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది త్యాగధనులు వారి యొక్క జీవితాలను వెచ్చించి ఈరోజు మనం పీలుస్తున్నటువంటి స్వేచ్ఛా వాయువులు మనం ఇవాళ అనుభవిస్తున్నామంటే దానికి కారణం అనేక మంది అయినటువంటి గొప్ప గొప్ప వారందరూ కూడా వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించడం జరిగింది. అయితే ఇవాళ ఈ దేశ స్వాతంత్రంలో కాంగ్రెస్ పార్టీ అవిరళ కృషి చేసిందని ఈ సందర్భంగా మీరందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందువరకంటే ఈ దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసినటువంటి అనేక మంది దేశభక్తుల్లో ఎక్కువ శాతం కాంగ్రెస్ నాయకులు మాత్రమే. వారు అంత కష్టపడి ప్రాణాలను త్యాగం చేసి తమ సర్వస్వాన్ని త్యజించి ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొస్తే ఇవాళ కొన్ని మతతత్వ శక్తులు వారి యొక్క ఉనికి కోసం ఇవాళ దేశాన్ని మత ప్రాతిపదిక మీద కానీ వర్గ ప్రాతిపదిక మీద కానీ భిన్న వర్గాలుగా విభజిస్తూ వారి స్వార్థం కోసం ఈ దేశాన్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఏ ఒక్క సామాజిక వర్గం మీద కానీ మతతత్వం మీద కానీ దేశ యొక్క అభివృద్ధి పునః పునర్నిర్మాణం మనం చేయలేం. కాబట్టి ప్రజలంతా ఆలోచన చేసి రాబో రోజుల్లో ఈ దేశానికి పట్టుకొమ్మ అందరికీ న్యాయం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలని, అలాగే బీజేపీ ఎంత అవినీతికి పాల్పడుతుందంటే ఆఖరికి స్టాక్ మార్కెట్లు అయినటువంటి సెబీ స్టాక్ మార్కెట్లను నిర్వహించేది నిర్వర్తించేది అయినటువంటి సెబీ, ఈ సెబీని కూడా వారు అవినీతికి మరకలు అంటించేయడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వం దేశ ఆర్థిక వ్యవస్థకు పట్టుగొమ్మ సెబీ, అటువంటి సెబీ చీఫ్ కూడా ఆదాని యొక్క వలలో చిక్కుకుని మన ప్రధాని గారిలాగే ఆయన కూడా చిక్కుకుని ఈ దేశానికి మరకలు, అవినీతి మరకలు అంటించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఆలోచన చేయాలి. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురండి, నీతి నిజాయితీ అయిన పాలనను ఈ దేశానికి అందిస్తారని ఈ సందర్భంగా.